Hi hello, welcome to GRTV. Setti Balija కులంలో గౌడను చేర్చడానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటూ మంత్రి సుభాష్ అంటున్నారు. వాస్తవాలు చూస్తే 1997లో తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉండగా జీవో నెంబర్ 16 ఇచ్చారు. వాస్తవాలు తెలుసుకొని మంత్రి సుభాష్ మాట్లాడాలని అన్నారు మాజీ మంత్రి చెల్లుబోయిన venugopal krishna.
వాసంశెట్టి సుభాష్ మాట్లాడినటువంటి మాటల్లో శెట్టిబలిజ కులానికి సంబంధించి తనను తాను ఒక నాయకుడిగా ప్రొజెక్ట్ చేసుకున్నాడు, నో డౌట్, బాధ లేదు. కానీ దానిలో నా పైన విమర్శ చేశాడు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పైన విమర్శ చేశాడు. మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మేలు వల్ల లబ్ధి పొందిన వ్యక్తి మా ప్రభుత్వం పైన విమర్శ చేశాడు. నేను గతంలో కూడా చెప్పాను, శెట్టిబలిజ యువకుడిగా ఉన్న నీకు పోలరైజ్ అయితే అయి ఉండొచ్చు, కానీ వాళ్ళ అబద్ధాలు చెప్పి నువ్వు నాయకత్వం వహిస్తే నష్టపోతారు. గతంలో మీ ప్రవర్తన వల్ల అక్కడ శెట్టిబలిజ సామాజిక వర్గంలో చాలా మంది ఇబ్బందులు పడ్డారు నీ ప్రవర్తన వల్లే. మీరు చేసినటువంటి కామెంట్స్లో శెట్టిబలిజ కులాన్ని గౌడగా చేర్చి, గౌడ ముందు చేర్చి శెట్టిబలిజ కులానికి సర్టిఫికెట్లు ఇచ్చారు, దానికి కారణం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని ఒక మాట చెప్పాడు. ఇది 1997 19/6/1997లో నాటి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా జీవో నెంబర్ 16ని ఇష్యూ చేశారు. జీవో నెంబర్ 16లో ఆనాడు గౌతు లచ్చన్న గారు అడిగారు, గీత కులాలన్నీ కూడా గీత ఉపకులాలు కులాలు కలిసి ఒక గొడుగ్గా రావాలనేటువంటి ఉద్దేశంతో ఇష్యూ అయింది 19/6/1997. అప్పటి నుంచి రీసెంట్గా 37/2025 అంటే గడిచిన జూలై మాసం వరకు ఎవరికి కూడా ఈ సర్టిఫికేట్ ఇష్యూస్ లేవు. శెట్టిబలిజ సంఘ పెద్దలను అడుగుతున్నాను, యువతను అడుగుతున్నాను, ఈ సర్టిఫికేట్ ఇష్యూ అనేది ఎప్పుడు వచ్చింది? 37/2025న, అంటే ఈ సంవత్సరం సర్టిఫికేట్ ఇష్యూ వచ్చింది. ఏమని? గౌడ అని ముందుగా ఉంచి బ్రాకెట్లో శెట్టిబలిజ అనేటువంటి మాట ఇష్యూ అయినప్పుడు శెట్టిబలిజ సామాజిక వర్గంలో ఒక ఆందోళన వచ్చింది. ఈ ఆందోళనని గమనించి ఇదే మంత్రి గారు ఏం చెప్పాడంటే, ఒకరోజు ఇది టెక్నికల్ మిస్టేక్ అన్నాడు. ఇంకొక రోజు పత్రికలో చూశాను, నేను సోషల్ వెల్ఫేర్ మినిస్టర్తో మాట్లాడాను, ఇది సమస్య పోద్దన్నాడు. ఇంకొక రోజు చూసిన తర్వాత ఇది కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఒక జీవో వచ్చింది, ఆ జీవో ద్వారా వీళ్ళు చేశారనేటువంటి ఒక ప్రయత్నం చేశాడు. ఇవన్నీ కూడా నిజాలు కాదని స్పష్టంగా శెట్టిబలిజ సంఘ పెద్దలను అడుగుతున్నాను. ఇలా అవగాహన లేని, లేకపోతే రాజకీయ లబ్ధి కోసం ఈ కులాన్ని వాడుకోవాలని ఆయన అంటా ఉంటాడు, చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముకునేవాడిని కాదని. ఇప్పుడు చేస్తున్నది ఏమిటి? నేను అడుగుతున్నాను, మీరు చేస్తున్నది ఏమిటి? మీరు చెట్టు పేరు చెప్పి కాయలు అమ్ముతున్నారా?
లేకపోతే ఈ కులాన్ని ఏం చేయాలనుకుంటున్నారు? మీరు ప్రైమ్ 9 టీవీకి ఒక ఇంటర్వ్యూ ఇచ్చారు. ఏమని? హైదరాబాద్లో జీవో 16 అమలు చేసి తీరుతానని. మర్చిపోయి ఉండొచ్చు. జీవో 16 అమలు చేస్తామని చెప్పినప్పుడు ఈ ప్రక్రియ ప్రారంభమైంది. ఈ ప్రక్రియ ప్రారంభమయ్యి ఏదైతే మీరు తీసుకున్న నిర్ణయం వల్ల శెట్టిబలిజ కులానికి ముందు గౌడ వచ్చింది, గౌడ బ్రాకెట్లో శెట్టిబలిజ వచ్చింది. దానికి మీరు కంగారు పడ్డారు. మళ్ళీ అమలాపురంలో గొడవలు వచ్చాయి, ఆందోళన వచ్చింది. ఆందోళన వచ్చినప్పుడు అది మా మీద నెట్టాలని ఒక నెపం మీరు ప్రయత్నం చేసినప్పుడు దానిలో వాస్తవాలు చెప్పాలి. జూలై మాసంలో ఈ ఇష్యూ వచ్చిన తర్వాత జీవో నెంబర్ 6 వచ్చింది. మధ్యలో జీవో నెంబర్ 25 ఉంది. జీవో నెంబర్ 25 డేటెడ్ 10/11/23. జీవో నెంబర్ 25 ఏం చెప్తుంది? శెట్టిబలిజ సామాజిక వర్గాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో ఎక్సెప్ట్ గ్రేటర్ రాయలసీమ జిల్లాలు. ఎందుచేత అక్కడ శెట్టిబలిజలుగా ఉన్నవారు ఓసీలో ఉన్నారు. బీసీ అంటే ఆ కుల వృత్తి ఆధారపడిన వారు కాదు కాబట్టి వారిని మినహాయిస్తూ 10/11/2023లో ఒక జీవో వచ్చింది, జీవో నెంబర్ 25. ఈ జీవో గురించి మీకు తెలియదు. కులాన్ని దూషించడానికి ఈ వనభోజనాలు అవసరమా? కులాన్ని దూషించడానికి, కులంలో కొంతమందిని దూషించడానికి రాజకీయ పార్టీగా మాట్లాడుకుందాం. నువ్వు తెలుగుదేశంలో ఉన్నావు, నేను వైఎస్ఆర్లో ఉన్నాను. రా చర్చికి, నువ్వేం చేసావు నేనేం చేశాను చెప్తాను. నీకు అమలాపురంలో చెప్పారు కదా, నేను ఇక్కడ గర్జిస్తే ఆ రోజు గవర్నమెంట్ కదిలిపోయి కేసులు తీసేసిందని. నువ్వు గర్జిస్తే కాదు, 24/5/22న నేను ఇచ్చినటువంటి ఉత్తరానికి ప్రత్యుత్తరం ముఖ్యమంత్రి ఆఫీస్ నుంచి వచ్చింది. చూడిది, నీ దగ్గర ఏం ఎవిడెన్స్ ఉంది పట్రా. ఆ రోజు కేసులు తీయడానికి జగన్మోహన్ రెడ్డి గారు పెద్ద మనసు చేసుకుని యువత పాడవకూడదని నువ్వు చేసిన పనేమిటి? ఆ రోజు నువ్వు దేనిలో నిందితుడు? ఇల్లంటికి పోయి ఒక మంత్రి, మాజీ మంత్రి, ఎస్సీ, ఒక బీసీ ఎమ్మెల్యే, అంటే ఒక సంఘ విద్రోహకమైనటువంటి చర్య అక్కడ జరిగింది. దాన్ని విచారిస్తారు. విచారించి కేవలం శెట్టిబలిజలే కాదు, అందులో కాపులు ఉన్నారు, కౌంట్లు ఉన్నారు, రకరకాల వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరి జీవితాలను దృష్టిలో పెట్టుకుని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు గొప్ప నిర్ణయం తీసుకుని కేసులు లిఫ్ట్ చేస్తే, ఈయనంట సంఘం మీటింగ్ పెట్టి వనభోజనం పెట్టి, వనభోజనం నీకోసం పెట్టుకుంటున్నావు, నువ్వు ఎదగాలని పెట్టుకుని ఉండొచ్చు, కానీ నీ గర్జనకి కాదు. ఇప్పుడు గర్జించు, నీకు అవకాశం వచ్చింది కదా. మళ్ళీ మొదలెట్టాడు. ఇక్కడ హైదరాబాద్ లో ఈ కులాన్ని బీసీలో చేరుస్తానని ప్రగల్భాలు పలికిన నువ్వు తప్పుకోవడానికి ఇవాళ అక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి మీద నింద వేస్తున్నావు. ఏదైతే ఓబీసీ సర్టిఫికెట్ మళ్ళీ కొత్త నాటకం రాస్తున్నావు. ఆల్రెడీ దేశంలో ఎక్కడున్నా శెట్టిబలిజ కులానికి ఓబీసీ సర్టిఫికేట్ వస్తుంది. ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎత్తేసింది మేము, జీవో నెంబర్ 25 ఇచ్చి. ఏరియా రిస్ట్రిక్షన్స్ ఎత్తింది నేను, జీవో నెంబర్ 25 ఇచ్చి. నువ్వు మెమోని పట్టుకుని జీవో అన్నటువంటి వ్యక్తి మెమో ఆధారంగా కాకుండా దీనికి సమాధానం చెప్పాలి. 25వ సంవత్సరం జూలై నెల వరకు ఈ సమస్య లేదు. సమస్య కేవలం నీ వల్ల వచ్చింది. శెట్టిబలిజ కులానికి ముందు గౌడని ఉంచడం, గౌడ తర్వాత శెట్టిబలిజ కులాన్ని బ్రాకెట్లో పెట్టడానికి కారణం ఈ మంత్రి, నీ నిర్ణయం, నీ మాటలు. దాని మీద చర్చిందాం. ఎక్కడికైతే అక్కడికి వస్తాం.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.